ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. చాలా ముఖ్యమైన అంశాలు మనం డిస్కస్ చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఎవరికైనా నేను చెప్పిన అంశాల మీద క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, ఇది తప్పు మీరు చెప్తున్న అంశం అని చెప్పేసి. ఇక ముందుగా BRS party social media account ఇట్లా నేను స్క్రోల్ చేస్తా ఉంటే ఫేస్బుక్ లో ఒక స్టోరీ కనిపించింది. కాస్త లేట్ అయిందని అనుకోవచ్చు, నేను మొన్ననే జరిగినట్టుంది ఇది. Praja Darbar పొమ్మంటే తెలంగాణ పార్టీ ఆదుకుందని చెప్పేసి ఒక ఫేస్బుక్ వాళ్ళ మీద ఒక స్టోరీ చూసిన. ఏంది, ఇల్లందు అన్నపూర్ణ అనే ఆమెను వాళ్ళు పిలిపించుకొని ఆర్థిక సహాయం చేసిర్రు. విషయం ఏంటంటే ఇన్ని రోజులు లేది మరి ఇల్లందు అన్నపూర్ణకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఈ 15 రోజుల నుంచి ఆమె పరిస్థితి దుర్భర జీవితం గడుపుతుందా, ఈమె దుర్భర జీవితం గడుపుతుందని చెప్పేసి ఆర్థిక సాయం చేసిరట. మరి ఈ దుర్భర జీవితం ఎప్పుడు మొదలైంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మొదలైందా, అంతకు ముందుకైనా? ఓకే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆమె పరిస్థితి అట్లా ఉంటే ఆమె మీ దగ్గరికి ఈ సహాయం కోసం రాలేదా ఎప్పుడు? లేదు, రాలేదు అందామంటే అంటే మీరు సహాయం చేస్తారనే ఆలోచన కూడా ఆమెకు రాలేదా? వచ్చింది మీ దగ్గరకు వచ్చిందంటే అప్పుడు ఏం చేసిర్రు? ఎక్కడైతే కాంగ్రెస్ పొలిటికల్ గేమ్ జరుగుతుంది, కాంగ్రెస్ కి Praja Darbar జరుగుతుంది అని చెప్పేసి గుర్తించినారో ఆ టాపిక్ తీసుకొని ఆమె తీసుకొని ఇప్పుడు ఇలా ఆర్థిక సహాయం చేసిర్రు, అక్కున చేసుకున్నామని చెప్పి స్టోరీ రాశారు. మరి అదే పని గత 10 ఏళ్ల నుంచి మీరు ఎందుకు చేయలేదు? పోనీ ఇప్పుడు చేయండి. కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీ చేయలేని పని మేము చేస్తున్నామని చెప్పేసి డబ్బా కొట్టడం ఏదైతే స్టార్ట్ చేసిరో ఇప్పుడు ప్రజా దర్బార్లో సాల్వ్ కాని సమస్యలన్నీ మీ దిక్కు తీసుకోండి. మన తెలంగాణ భవన్కి అక్కడ కూడా ఓపెన్ చేయండి, టైమింగ్స్ పెట్టండి, అందరు అప్లికేషన్ తీసుకుని అక్కడికి రమ్మని చెప్పండి, అవి సాల్వ్ చేసే ప్రోగ్రామ్ చేయండి. పొలిటికల్ గెయిన్ కోసం అవతలోడు పొలిటికల్ గెయిన్ చేస్తుంది కదా అని చెప్పేసి గెయిన్ చేయడం కోసం కాకుండా ఈ 10 ఏళ్లలో మీరు ఏం చేసారు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఇక ఈ Praja Darbar విషయం ఒకసారి పక్కన పెడితే కొత్త రేషన్ కార్డుల గురించి మాట్లాడతా. ఇది అధికార పార్టీ గురించి కాదు, మనలో ఉన్న మన సమాజంలో మనతో పాటు నిత్యం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డులకు సంబంధించి కాస్త నెగిటివ్ ఆలోచిస్తున్న పరిస్థితి కొన్ని వీడియోలు చూసిన నేను. రేషన్ కార్డుల వల్ల ఉపయోగం ఎవరికన్నా, అసలు ఈ రేషన్ కార్డులు వచ్చే దేవులకి సచ్చే దేవులకి? అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డునే ప్రాతిపదికగా అన్ని సంక్షేమ పథకాలు ఇస్తాము అని చెప్పేసి ఎప్పుడైతే ప్రకటించిందో దాన్ని వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఈ రేషన్ కార్డు ప్రభుత్వ ఉద్యోగులకు రేషన్ కార్డు ఉండదు. ఓకే, ఈ ప్రభుత్వ ఉద్యోగి ఒకసారి బాగా ఆలోచించాలి. మీ సంక్షేమం ఆల్రెడీ ప్రభుత్వం చూస్తుంది. రేషన్ విషయంలో మీకు చాలా హెల్త్ విషయంలో కానీ వెల్త్ విషయంలో కానీ చాలా విషయాల్లో మీకు ఉద్యోగంలో శాలరీలోనే అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి. మీకు చాలా రకాల ఉద్యోగ భద్రత ఉంటుంది, ఆహార భద్రత లెక్క మీకు చాలా రకాలుగా ప్రభుత్వం ఆల్రెడీ మీ సంక్షేమం చూస్తుంది. మరి రేషన్ కార్డు ఉండేటోళ్ళు ఎవరన్నా? ఆధార్ కార్డు అంబానీ కూడా ఉంటుంది, అక్కినేని నాగార్జున కూడా ఉంటుంది, కానీ రేషన్ కార్డు ఎవరికి ఉంటుంది? Middle class below poverty line ఉన్న వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డులు ఉంటాయి. వాళ్ళని ప్రాతిపదికగా తీసుకుంటే మీకు నచ్చట్లేదా? ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు? పేద మధ్యతరగతి వాడికి న్యాయం జరుగుతుంది కదా రేషన్ కార్డులను ప్రాతిపదికగా తీసుకుంటే.
వాళ్ళందరికీ సంక్షేమం చూసే అవకాశం అయితే ఉంటుంది కదా. ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఆల్రెడీ సంక్షేమం చూస్తారు. వీళ్ళు ఏంటంటే మాతో సమానంగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న మాతో సమానంగా ఈ మధ్య పేద మధ్యతరగతి వాడికి ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందొద్దు, అంతేనా? మరి ఇది బాగా ఆలోచించాలి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. రేషన్ కార్డులు ప్రాతిపదికన తీసుకోవడం చాలా కరెక్ట్ అంశం, దానికి కట్టుబడి ఉండాలి ప్రభుత్వం కూడా. చాలా మందికి న్యాయం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండో టాపిక్ అయిపోయింది. మూడో టాపిక్ 50 లక్షల కోట్ల సంపద అని ఒక టాపిక్ నడుస్తుంది. ktr ఏం చెప్పిండు? మా బీఆర్ఎస్ పార్టీ 50 లక్షల కోట్ల సంపద సృష్టించింది తెలంగాణలో. ఈ 9-10 ఏళ్లలో బంగారం ఏం చేసేసినాం, బంగారు తెలంగాణ చేసేసినాం, 50 ఏళ్ళ గోసం తీర్చినాం అన్నారు. ఓకే, మీ మాటలే ఓకే అనుకుందాం. తెలంగాణలో ఎలాంటి సమస్యలు లేవు, లక్షల కోట్ల సంపద ఉంది, ఇంత పావర్టీ, ఇంత ప్రాపర్టీ ఇవన్నీ మీరు డెవలప్ చేశారు కదా. మరి ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చారని చెప్పేసి మళ్ళీ మీరే ఎందుకు విమర్శిస్తారు? ఇంత సంపద ఉంది కదా, 50 లక్షల కోట్ల సంపద ఉంది, తెలంగాణ బంగారమయం అయిపోయింది, ఎట్లాంటి సమస్యలు లేవు, 50 ఏళ్ళ కోసం తీర్చిర్రు. మరి ఆచరణ సాధ్యంగానే హామీలు అని చెప్పేసి ఎట్లా విమర్శిస్తారు మీరు? పోనీ మీరే అధికారులకు వచ్చిర్రు అనుకుందాం, ఒకవేళ ఇప్పుడు ఈసారి బీఆర్ఎస్ అధికారులకు వస్తే మీరు ఎట్లా ఈ సంక్షేమ పథకాలు కొనసాగించే వాళ్ళు? కాంగ్రెస్ వాళ్ళు అన్నదానికి 15,000 ఇస్తా అంటే రైతు బంధు మీరు 16,000 ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు కదా, మరి మీరు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టేటోళ్ళు? మీ అక్రమ సంపదలకి వెళ్ళి తీసి పెట్టేటోళ్ళ? మళ్ళీ ఇంకింత అప్పుల పాలు చేస్తారు తెలంగాణని. ఇప్పటికే అప్పుల పాలైందంటే ఇంకింత అప్పుల పాలు చేస్తారు. గతిలేని సంసారం చేసిపోయారు తెలంగాణని, మొత్తం అప్పుల పాలు చేసి ఖాళీ చిప్పల కాడ కాంగ్రెస్ వాళ్ళని కావాలని పోయారు మీరు. ఇప్పుడు హ్యాపీగా మీరు లోపల బయటకు అధికారం పోయిందనే ఒక ఆవేదన తప్పితే మంచిగా అయింది అని అనుకుంటారు, మరి తెలంగాణ గతికి మంచిగా అయింది అని చెప్పేసి జబ్బలు జరుపుకుంటారు కావచ్చు మీరంతా. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈ 50 లక్షల కోట్ల విషయంలో కానీ, ఈ కొత్త రేషన్ కార్డుల విషయంలో కానీ, వీటి విషయంలో కానీ ఈ పొలిటికల్ గేమ్ కాసేపు పక్కన పెట్టి ప్రజలంతా ఈ పేద మధ్యతరగతి వాళ్ళకు మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని చెప్పేసి కూడా మనం ఆశిద్దాం. ఒకవేళ కనుక ఈ సంక్షేమ పథకాల అమల్లో ఈ ప్రభుత్వం కనుక కాస్త ఫెయిల్ అయినా, కాస్త వెనక ముందైనా కూడా మనం ప్రశ్నించడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం.